బాపు గీతలు నా రాతలు కలబోసి గుచ్చెత్తి ఆ స్వామి గ్రంథానందంలో పొర్లుతుండగా మరో ప్రపంచంలోంచి ఓ పిలుపు. అది స్టిల్స్ వెంకటేశ్వరరావు గారి నుండి. ఆయన నేటి దర్శకుడు పి. సాంబశివరావు గారి అన్న గంగాధరరావు గారి సహచరుడు. స్టిల్స్ గంగాధరరావు గారు నిర్మాత అయి చాలా మంచి చిత్రాలు తీశారు. హైదరాబాద్లో సారథి స్టూడియో నెలకొల్పాక తీసిన మొదటి సినిమా మా ఇంటి మహాలక్ష్మి ఆయన తీసినదే. జమున, జగ్గయ్య, గుమ్మడి నటించారు. చిన్న బడ్జెట్లో స్టూడియోలో కాకుండా ఊళ్ళలో రకరకాల ఇళ్లలో నీడలేని ఆడది అనే చిత్రం తీసి జెండా ఎగరేశారు. ఆయన బాటలో నడుస్తూ వెంకటేశ్వరరావు గారు కూడా ఒక చిత్రం తీయాలనుకున్నారు. ఇల్లు వెతుక్కుంటూ రమణ కేర్ ఆఫ్ బాపు ఇంటికి వచ్చారు. వరండాలో పిన్నిగారు, ఆవిడ తోబుట్టువు బుల్లిరాజ్యం గారు, ఎదురింటి రాణి గోపాలం గారి ఇల్లాలు, పక్కింటి చారీ గారి ఇల్లాలు అంత గలగల్లాడుతూ కబుర్లు చెప్పుకునే సాయంత్రం వేళ ఒక చక్కటి ఎర్ర కారులో రావుగారు వచ్చి నా కోసం అడిగారు. లేడీస్ వరండా క్లబ్లో పెద్ద కలకలం. రమణ, నీకోసం ఎవరో వచ్చారు, కారులో వచ్చారు అంటూ కేకలు పెట్టి పిలిచారు. నేను లోపలి గదిలో మఠం వేసుకుని కూర్చుని గ్రామ్ఫోన్ పెట్టి పెట్టి మీద కాగితాలు పెట్టుకుని బరబరా రాసేస్తున్నాను. ఈ కేకలు విని బ్రేక్ వేసుకుని లేచి బయటకు వచ్చాను. రావు గారు కొంచెం తెలుసు, కానీ అంతమంది పెద్దవాళ్ళు ఉండగా లోపలికి రండి అనటం కుదరలేదు. నేనే వీధిలోకి వెళ్ళాను. రావు గారు కారు దగ్గరే నుంచుని చాలా అభిమానంతో మాట్లాడారు. మీరు నన్ను ఎరగరు కానీ మీరు నాకు బాగా తెలుసు. మీ కథలు, మీ సినిమా రివ్యూలు చాలా చదివాను. మీరు రాయాలి అన్నారు. ఏమిటి అన్నాను. అదే సారీ, నేను సినిమా తీస్తున్నాను, దానికి మీరు కథ మాటలు రాయాలి. నేనా? నేనే అంటూ షాకు థ్రిల్లు గట్రా అభినయించినట్లు గుర్తులేదు. పాయింట్ తెలిసింది. Thank you, కానీ నేను రాయలేనండి అన్నాను. ఏ? నేను నిన్న మొన్నటి దాకా అందరూ తీసే సినిమాలను వెక్కిరిస్తూ విమర్శిస్తూ అడ్డమైన రాతలు కూతలు రాశాను. నేను సినిమాకి రాస్తే బాగుండదండి. నాకు నమ్మకం ఉంది, మీరు మీలాంటి వాళ్ళు రాస్తేనే కదా కొత్తదనం వస్తుంది. నాకు నమ్మకం ఉంది, డబ్బుకు లోటు లేదు, ఎంత కావాలో చెప్పండి అన్నారు. వద్దండి, మీకు నమ్మకం ఉంది కానీ నాకు ధైర్యం ఉండాలి కదా, కొంచెం టైం ఇవ్వండి అన్నాను.
తర్వాత పిన్నిగారికి, బుల్లిరాజ్యం అక్కగారికి ఈ సంగతి చెప్పాను. గడపలో కాలెడుతున్న మహాలక్ష్మికి మోకాలిడ్డు వద్దనడం తప్పని కోప్పడ్డారు. ఈసారి ఆయన వస్తే ఒప్పేసుకో అన్నారు. ఇలా చిల్లర పనులు చేస్తుంటే పెళ్ళి ఎలా అవుతుందని బాధపడ్డారు. ఆ తర్వాత వెంకటేశ్వరరావు గారు వారానికి ఒకసారి వచ్చేవారు. ఇంకా దమ్ములు లేవండి అనేవాడిని. ఇదిగో ఓ దమ్ము కొట్టండి అని తన సిగరెట్ ఇచ్చేవారు. వరండాలో పిన్నిగారు చూడకుండా ఆయన కారు చాటునే నిలబడి సిగరెట్ దమ్ము కొట్టినా సినిమాకి రాయడానికి దమ్ము రాలేదనేవాడిని. పాపం అన్నిసార్లు తిరుగుతున్నాడు నీకోసం, అలాంటి మంచివాళ్ళని తిప్పలు పెట్టడం నీకు మంచిది కాదు అని చెప్పారు బుల్లిరాజ్యం గారు. తర్వాత వెంకటేశ్వరరావు గారు ఓపిక పోయి వేరే రైటర్తో సినిమా తీస్తున్నారని ఆంధ్రపత్రికలో వచ్చింది. అది చూడగానే ఆవిడ రమణ చూడు అని కేక పెట్టారు. అది నేను పొద్దునే చూశాను. ఆవిడ తిడతారని తెలుసు. ఎదురుగా వెళ్ళాను. బొట్టు మర్చిపోయిన మహాలక్ష్మిల బంగారు ఛాయతో మిసమిసలాడే దోసపండు లాంటి ముఖం కోపం వచ్చిన సూర్యబింబంలా ఎర్రగా అయిపోయింది. ఆ బంగారు తల్లికి 8వ ఏటనే బొట్టు చెరిగిపోయింది. అయినా రాజఠీవి నాతో మాట్లాడకు అంటూ అటు తిరిగిపోయారు ఆవిడ. దయా ప్రేమ కూడా ఇంత ఎర్రగా ఉంటాయని అప్పుడే తెలిసింది. బిక్కమొహంతో నుంచున్న నన్ను చూసి పిన్నిగారు, బాపు తల్లిగారు వెళ్ళిపోమని కళ్ళతో సైగ చేశారు. బుల్లిరాజ్యం గారు పిన్నిగారు కూడా సాహిత్యాభిమానులు. పుస్తకాలు చదువుతూనే ఉంటారు. వాటిని గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. శరత్ సాహిత్యం మీద వాళ్ళ చర్చలు వింటుంటే వాళ్ళకి డాక్టరేట్ వస్తే బాగుండు అనిపించేది. బుల్లిరాజ్యం గారికి నా కథలు కూడా నచ్చాయి, చాలా ఇష్టం. అంచేత ఆవిడ కోపం అంటే నాకు భయం. నిడుమోలు వారంతా బంగారు రంగువారే. బాపు పుట్టినప్పుడు ఆడవాళ్ళు మగబిడ్డ సుఖప్రసవం అని చెప్తే వాళ్ళ తాతగారు మాతామహులు దిగ్గున లేచారు. నలుప తెలుప ముందు అది చెప్పు అని గద్దించారట. నలుపే అనగానే వారి పచ్చని ముఖం ఎర్రబారింది. బాపు పితామహులంతా శుభ్రంగా నల్లటి నలుపు, కృష్ణవర్ణం. కృష్ణుడు కూడా నలిపే అని సర్ది చెప్పిన నిడుమోలు వారికి కోపం తగ్గలేదని బాపు అంటుంటాడు. నిడుమోలు వారి అన్నదమ్ముల్లో ప్రకాశభూషణరావు గారు నాకు బాగా తెలుసు. చనువు, సరదా. ఆయన కందుకూరి జమీందారు గారికి దత్తత వెళ్ళారు. ఆయన తమ్ముడు కూడా అంతే. అందుకే నర్సాపురంలో వాళ్ళుండే వీధిని జమీందారు వీధి అనేవారు. హనుమంతభూషణరావు గారు జడ్జి. అన్నగారిది ఎంత ప్రసన్నవదనమో తమ్ముడిది అంత గంభీరవదనం. ఒకసారి బాపు నేను ఒక క్రిమినల్ కేసు గురించి రాయబారం చేయటానికి కాకినాడలో వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
గుమ్మం దగ్గరే ఆగండి అన్నారు గట్టిగా. మేము తెల్లబోయి ఆగాం. ఒరే, మీరు మీ మామయ్య ఇంటికి వస్తే లోపలికి వచ్చి భోజనం చేయండి, అలా కాక ఆ పని మీద వస్తే ఇట్టించిటే రోడ్డెక్కి వెళ్ళిపోండి. ఇవాళ నా బర్త్డే, పిండి వంటలతో తిందురుగాని రండి అన్నారు. మేము లోపలికి వెళ్ళి పిండి వంటలే తిన్నాము, మొట్టికాయలు వద్దనుకున్నాము. ప్రకాశభూషణరావు గారు తరచు మెడ్రాసు వస్తేవారు. బావగారు అంటే ఆయనకు భయం, గౌరవం. పొద్దున్నే మేలు దిగి 5 గంటలకల్లా ఇల్లు చేరి వంటింట్లో కూర్చునేవారు. అక్కగారితో వేడి ఫిల్టర్ కాఫీతో పిచ్చాపాటీకి. ఆయన మాట ధాటికి ఇల్లు దరదరలాడిపోయేది. మేడ మీద పడుకున్న నేను లేచి వెళ్ళగానే ఎంతో ప్రేమగా పలకరించేవారు. రండి మహాశయ, ఏమిటి నికార్సైన వార్తలు అనేవారు ప్రేమతో. నేను ఆంధ్రపత్రికలో పనిచేస్తున్నందువల్ల నాకు రాజకీయాల లోగుట్టులు మట్టులు తెలుస్తాయని ఆయన అనుకునేవారు. నేను వాటి మిడతంబట్లు వాడిని. ఒక మిడతంబట్లు జోకు. కర్రా రామ్మూర్తి గారు మంచి అడ్వకేటు. ఆయన కొడుకు వెంకటరమణ, రమణ కాదండి రమణి, నా క్లాస్మేటు, మంచి ఫ్రెండు. భీమన్నపేటలో వాళ్ళ హౌస్, దాని నిండా వుడ్ హౌస్ జోకులు చెప్పేవారు, వినేవారు. ఒకరోజు సాయంత్రం వాళ్ళ ఇంటి గేట్లో నేను, రమణి, వాళ్ళ అన్నయ్య చంద్రం, వాళ్ళ తమ్ముడు హరి, సినీ మాట్లాడుకుంటున్నాం. అంతలో రామ్మూర్తి గారు వచ్చారు. నేను వారిని చూసి చిరునవ్వు నవ్వి మర్యాద కొద్దీ రెండు అడుగులు వెనక్కి జరిగాను. ఆయన నవ్వారు. ఒరే చూశారా మీకు రమణకి తేడా? నేను రాగానే వాడు 2 అడుగులు వెనక్కి వేశాడు. వాడు జర్నలిస్టు కాబట్టి. నలుగురు కలిస్తే మామూలే కానీ ఐదుగురు ఒక చోట చేరితే సెక్షన్ 144 వచ్చి పడుతుంది అది అన్నారు. నాకు ఆ ఊహే లేదు, ఆ సెక్షను తెలియదు. అయినా నా నవ్వుకి ఆయన అంత అర్థం ఆపాదించారు. అదే మిడతంబట్లు అదృష్టం. ఇలాంటి అదృష్టాలకు హువాల్పోల్ సెరెండిపిటీ అని వెదకబోవని తీగలు పేరు పెట్టారు. ఒకసారి ఆదుర్తి సుబ్బారావు గారు అన్నపూర్ణ వారి తోడికోడళ్ళు షూటింగ్ చేస్తున్నారు. ఆ సీను ఒక పెద్ద ఇంటి కాంపౌండ్లో ఆ ఇంటి పిల్లలు గాలిపటాలు ఎగరేస్తూ కేరింతలు కొడుతున్నారు. ఇంటి పెద్ద కోడలు కన్నాంబ గారు కొంచెం దూరంగా కుర్చీలో కూర్చుని వినోదం చూస్తోంది. అంతలో చిన్న కోడలు సావిత్రి వచ్చింది. ఆవిడంటే అందరికీ భయం. ఆ భయం కొద్దీ పిల్లలంతా వాళ్ళ వాళ్ళ గాలిపటాల దారాలు కన్నాంబ చేతిలో పెట్టేసి పారిపోతారు. ఆ పిల్లల్లో హీరో నాగేశ్వరరావు కూడా ఓ గాలిపటం ఎగరేస్తూ ఉన్నాడు. సావిత్రి అతన్ని చూసి, ఏమిటండి మీరు కూడా ఈ పిల్ల చేష్టలు అంది. అందు నాగేశ్వరరావు, నాదేముంది, అటు చూడు, వదినగారి చేతిలో ఎన్ని గాలిపటాలున్నాయో అన్నాడు. గుప్పెటి నిండా పడగల దారాలతో దొరికిపోయిన వదినగారు సిగ్గుతో కంగారుతో ఉక్కిరి బిక్కిరైపోయింది. ఆ చిత్రం విడుదలయ్యాక చాలామందికి మొదటి సీను అర్థవంతంగా అర్ధ గర్భవతి అనగా ప్రెగ్నెంట్ విత్ మీనింగ్ కనబడింది. పిల్లలందరూ గాలిపటాల దారాలన్నింటినీ ఒక్కసారిగా తెచ్చి కన్నాంబ చేతికి ఇవ్వడం అనేది తమ తమ జీవితాలను, జీవన సూత్రాలను పెద్ద కోడలి చేతిలో పెట్టేశారు అని సింబాలిక్ గూఢార్థమని, ఇది కేవలం డిపిఏ అని, డిపి అంటే అప్పట్లో దర్శకత్వ ప్రతిభ అని మేము జోకు వేసుకునేవాళ్ళం అనుకున్నారు. పేపర్లో చదివి ఆదుర్తి గారికి చూపిస్తే ఆయన హాయిగా విరగబడి నవ్వేసి, అమ్మని నాకు తట్టనే లేదే అన్నారు. శంకరాభరణంలో ఒక చోట సోమయాజులు గారు దీనంగా చాప మీద పడుకుని ఉంటాడు ఒత్తిగిలి. ఆ షాట్ చూసిన ప్రేక్షకులు కొందరు శంకరశాస్త్రి గారి దేహం ఆ భంగిమలో వీణలాగా ఉందని అనుకుని విశ్వనాథ్ గారికి చెప్పారు. Thank you, కానీ అది డీపీ కాదు, నేను ఆ ఊహతో షాట్ పెట్టలేదు, ఒత్తిగిలి పడుకోమన్నాను అంతే, మిగతా డీపీ అంతా ఆయన ఘన జఘనద్వయానిదే అన్నారు. అంటే ఆయన నడుము కింది భాగం అని టీకా. ఇలాంటిదే ఇంకోటి ముత్యాల ముగ్గులోని కాలువలో లాంచి వెళ్ళిపోతోంది. అందుమీద శ్రీధర్, ఇటు గట్టు మీద చెట్టు కింద సంగీత. లాల్చి వెళ్తుంటే కాలువలో ఒక పెద్ద అరటి చెట్టు బోదె లాంచి వెంట తేలుతూ పోతుంది. అది సంగీత జీవితం అని ప్రేక్షకులు అన్నారు, పత్రికలు రాశాయి. రామ రామ, నేనే పాపం ఎరగను, అది డీపీ కాదు అన్నాడు బాపు. సమాప్తం. మిగతా భాగం రేపు.